నల్గొండ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మహాకవి కాళోజీ నారాయణరావు జయంతి వేడుకలు జరిగాయి. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు భూపాల్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య కాళోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో పార్టీ ఫిరాయింపులకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లో చేరడానికి వెళ్ళిన ప్రజాద్రోహులను వెంటనే విచారణ చేయాలని, నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి ఇచ్చిన ఆదేశాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. తప్పకుండా న్యాయస్థానాలపైన విశ్వాసం ఉంది. రాజ్యాంగాన్ని పార్టీలు ప్రభుత్వాలు ఉల్లంఘించిన న్యాయస్థానాలు నిలబెడతాయి తప్పకుండా అన్న విశ్వాసం ప్రజల్లో పెరిగింది. ఈ తీర్పు ద్వారా ఎట్టి పరిస్థితులలో కూడా వాళ్ళు ఎవరైతే పార్టీ ఫిరాయించారో అవినీతితోని వాళ్ళ సభ్యత్వాలు రద్దు అవడం ఖాయం, తిరిగి ఎన్నికలు రావడం ఖాయం, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కూడా ఖాయం. ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా ప్రజలు తమ తీర్పును చెప్పే అవకాశం కూడా తొందరలోనే వస్తుంది.